మీ ఊరు గుంటూరు దగ్గర వేజండ్ల.
అవునండి.
వేజండ్ల నుంచి గుంటూరు దాదాపు పన్నెండు కిలోమీటర్లట.
అంటే ఏడున్నర మైళ్ళు, పది పదకొండు కిలోమీటర్లు.
ఓకే, పన్నెండు.
పరే సరే పన్నెండు అయినా పర్లేదు.
అప్పుడు వేజండ్ల నుంచి ఎస్ఎస్ఎల్సి రాసిన పదిహేను మందిలో పాస్ అయిన ఇద్దరిలో మీరు ఒకరు.
అట్లా అది కాదు, అది కాదు. మీకు అంటే సమాచారం రావడం ఎట్లాంటిదంటే, మేము హాస్టల్లో ఉన్నది పదహారు మందివి, ఎస్ఎస్ఎల్సి చదువుతున్న వాళ్ళమే. ఆ పదహారు మందిలో ఇద్దరం పాస్ అయ్యాం.
ఓకే.
ఆ ఇద్దరిలో ఒక ఆయన స్టాంప్స్ ఈ దీంట్లో డైరెక్టర్గా అయ్యాడు.
న్యూమిస్మాటిక్స్.
తర్వాత నేను సరే మేమిద్దరమే ఇక్కడ చదువుకుని ఉండమే. పదహారు మందిలో మేము పాస్ అయిన వాళ్ళమి, హాస్టల్ నుంచి పాస్ అయిన వాళ్ళమి, మా ఊరు నుంచి కాదు.
Okay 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 ఆహా, ఓకే ఓకే ఓకే.
మేము హాస్టల్లో ఉన్నాం వాళ్ళు, హాస్టల్లో ఉండి హాస్టల్ నుంచి పాస్ అయ్యాం.
కానీ అంతకు ముందు ఆరవ తరగతి పరీక్ష రాసేందుకు వేజండ్ల నుంచి గుంటూరు వెళ్ళడానికి మీరు పెద్ద అడ్వెంచర్ చేశారని విన్నాను. అదేంటో కాస్త మా ప్రేక్షకులతో పంచుకోగలరా?
కొంచెం దీని ముందు మాట కూడా చెప్పాలి.
చెప్పండి, పర్లేదు.
ఏమంటే, నేను రెండో తరగతి చదువుతూ ఉన్నాను మా వీధి బడిలో. మా నాయన మూడో తరగతిలో ఉన్నవాడిని తీసుకెళ్ళి మా వాళ్ళ యజమాని దగ్గర జీతగాడిగా పెట్టాడు. జీతగాడిగా తేరిన నా కొంతకాలం బర్రె మీద ఎక్కి నడవడం కథల్లో యువరాజు పంచకళ్యాణి గుర్రం అట్లా అనుకునేవాడిని. దాని మీద ఎక్కి పోతూ బాగానే ఉందని
<laughs> బర్రే గుర్రం.
దాని మీద ఎక్కిపోయేవాడిని. అది బాగానే ఉండేది నాకు. కొద్ది రోజులకి నాకు ఇబ్బంది ఏమొచ్చిందంటే, ఎనిమిదో సంవత్సరం దాదాపు నాకు అప్పుడు ఈ కసువు తీ పశు పశువులను తోలుకుపోయి తోలుకు రావడం, గడ్డి మేపుకు రావడం అదంతా నాకు ఇష్టంగానే ఉంది, బాగుంది. కానీ వాటిని కసువు తీయడము యజమాని ఏం చెప్తాడంటే, పేడ గడ్డి కలిపి వచ్చేటట్లు తీయాలి అంటాడు. అది పేడ వేరుగా పడుతుంది, గడ్డి వేరుగా పడుతుంది. నేను తీస్తే ఆయన రెండుసార్లు కొట్టాడు.
అవును. <laughs> అయ్యో.
మూడోసారి అక్కడి నుంచి పారిపోయా. అట్లా పారిపోయి ఆరు నెలలు దాదాపు పనిచేశాను జీతగాడుగా. ఇంకా ఆరు నెలలకి పారిపోయి మా నాన్న కనిపి తీసుకెళ్ళి మళ్ళీ పనిలో పెడతాడేమోనని ఆయన కనబడకుండా తిరిగేవాడిని.
అట్లా ఊరూరు. ఇప్పుడు మా ఊళ్ళో నేను తిరుగుతూ ఉన్నప్పుడు బిఏ ఏసీ కాలేజీలో చదువుతూ ఉన్న దేవదాస్ గారని, తగరపు దేవదాస్ గారు పుణ్యాత్ముడు, నాకు చాలా భవిష్యత్తునిచ్చిన అద్భుతమైన వ్యక్తి.
హ్మ్. హ్మ్. దేవదాస్ గారు. హ్మ్.
ఆయన ఈ పిల్లలంతా చదువులు లేకుండా తిరుగుతున్నారు పల్లెలో, వీళ్ళందరినీ స్కూల్లో పెడితే ఇప్పుడు హాస్టల్స్ వస్తాయి.
హ్మ్. హ్మ్.
అదే అప్పుడే భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చింది.
ఓహో!
నా నాకు భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిన రోజుల్లో నేను పశువుల కాపరిగా ఉన్నా.
<laughs> ఆ!
అప్పుడు నాకు స్వాతంత్ర్యం లేక జెండా పెట్టలేదు, అందరికి పెట్టిన జెండా నాకు పెట్టలేదు టీ మా మాస్టర్ గారు.
హ్మ్. హ్మ్.
సరే
E- e- Even the sun was a shepherd.
<laughs> సరే అప్పుడు ఈయన అందరిని పిల్లల్ని పోగు చేసి వాళ్ళకి పాఠాలు చెప్తుంటే నేను వెళ్ళాను అక్కడికి.
ఆ! <laughs> హ్మ్.
ఇంక ఏమరా అంటే ఊరికే వచ్చాను సార్, వాడు జీతగాడు సార్. జీతగాళ్ళని అయితే ఆయన డిస్టర్బ్ చేయడు, వాడు జోలికి రాడు.
హ్మ్. ఓహో!
వాడు ఏమి చదువుకుండా తిరుగుతుంటేనే చేస్త పిలుస్తాడు ఆయన.
ఓహో! ఓకే. ఓకే.
జీతగాడు అంటే జీతం మానేశాను సార్ అని చెప్పాను నేను.
హ్మ్.
సరే జీతగాడు అయినా మానే వాడు నాకు ఒక కర్ర ఒక కండువా వచ్చింది ఆ ఆరు నెలల అనుభవంలో, అవి ఉన్నాయి.
హ్మ్.
ఆయన వడ్డీ లెక్క చెబుతున్నాడు వాళ్ళకి, వాడు పలక మీద రాసుకోవాలి, లెక్క చెయ్యాలి అని చెబుతూ ఉంటే నేను ఆయన లెక్క చెప్పడం అయిపోయేసరికి ఆన్సర్ చెప్పా, పలక లేకుండానే.
హ్మ్. హ్మ్. పలక లేకుండానే. ఆ!
ఎట్లా రా నోట్లెక్క సార్ ఇది అన్నా.
ఆ! <laughs> ఓకే. ఆ!
ఒరే ఎట్లా, ఇంకా రెండు మూడు అడిగాడు, చెప్తే అవే అడుగుతున్నాడు.
హ్మ్. హ్మ్.
చెప్పా.
హ్మ్.
చెప్తే నీకు పలక ఉందా అన్నాడు.
హ్మ్.
ఉందా అన్నాడు. వాచికం ఉందా అన్నాడు.
పలక లేదు సార్, పలుకుంది. ఆ!
సరే వాచికం ఉందా ఉందా, సంచి తెచ్చుకోపో, రేపు నుంచి తెచ్చుకో అన్నాడు.
<laughs> హ్మ్. హ్మ్.
ఆ రోజు సాయంకాలం ఆయన ఆయన వచ్చి మా ఇంటికి, అమ్మ వీడిని పంపించండి, వాడు కొంచెం తెలివితేట కలిగిన వాడుగా కనిపిస్తున్నాడు అని చెప్పి మా అమ్మని, మా నాయన రోజు ఉదయం అంతా వెళ్ళేవాడు, రాత్రి ఎప్పుడో వచ్చేవాడు.
హ్మ్. హ్మ్.
ఆయన ఇంట్లో ఉండే తక్కువ, ఆయన ఆయన వ్యాపకం అంతా కూడాను ఊళ్ళు పొలం పనులకు సంబంధించిన వ్యవహారమే.
హ్మ్. హ్మ్.
మా అమ్మ చెబితే పోయి సరే అని తీసుకెళ్ళింది.
హ్మ్.
అందరి దగ్గర నెలకొక రూపాయి తీసుకుంటాడు ఆయన.
హ్మ్.
నాకు లేదు అది ఫీజు ఎగ్జామ్షన్, చాలా ఎక్కువ పెద్ద, నాకు అది ఇవ్వలేవు చేయదని చెప్పాడు.
రూపాయంటే ఆ రోజుల్లో పెద్ద మొత్తమే. ఆ! ఆ! హ్మ్.
అంతేకాదు, నేను ఆ పుస్తకాలు వదలకుండా కూర్చున్న చోట లేకుండా జనాన్ని పంపించిన నేను కూర్చుని చదువుతుంటే ఆయన వెళుతూ వెళుతూ పడుకునే చోటకు రారా అని ఇంటికి తీసుకెళ్ళేవాడు.
హ్మ్. హ్మ్.
ఇంటికి పోతే ఇంట్లో చదువుకుంటూ కూర్చుంటే ఆమె అన్నం పెట్టేది.
ఉమ్,
మా అమ్మ వచ్చి నాయన ఏడంటే వీడు అన్నం తిన్నాడమ్మా, పడుకున్నాడు, చదువుకుంటున్నాడు అని ఇట్లా చెప్పేవాళ్ళు. ఒక మూడు నాలుగు నెలలు అక్కడే ఉన్నాండి. జనవరి నెలలో బహుశా అక్కడ చేరానండి.
ఉమ్,
జూన్ దాకా ఆయన దగ్గరనే ఉన్నా నేను.
ఉమ్,
జూన్ పదిహేను ఆ ప్రాంతంలో పరీక్షలు జరిగినాయి.
ఉమ్,
ఆ పరీక్షల ముందు ఒక రెండు మూడు నెలల ముందే నిన్ను ఆరో తరగతిలో చేరుస్తాను, నువ్వు చేరతావంట్రా అని అడిగాడు ఆయన.
ఉమ్.
నేను మూడో తరగతి మానేసిన వాడిని, ఆరులో చేరమంటే ఐదు ఆరు నాలుగు ఐదు లేరు, మూడు కూడా జంప్ అయినట్టే లెక్క.
జంప్. ఉమ్, ఉమ్,
అంటే మహా ఉత్సాహంగా ఉంది. సరే ఆయన ఇష్టపడి చేస్తున్నాడు. మమ్మల్ని స్కూల్లో గుంటూరులో యుఎల్ఎస్ఎం హై స్కూల్లో మేము రా రాత పరీక్ష అంటే ప్రవేశ పరీక్ష ఉంటుంది, దానికి తీసుకెళ్ళి చేర్చాడు. ముందు రోజు చేరాం, రాసిచ్చా. రెండో రోజు, మొదటి రోజు పరీక్షలు అయింది రెండు అని, రెండో రోజు రెండు పరీక్షలు ఇంకోసారి దానికి వెళ్ళా. ఆ ప వెళ్ళిన టైంలో మా రైలుకు నాలుగే కంపార్ట్మెంట్ ఉండేవండి.
ఉమ్,
నలుగురు పోలీసులు, నలుగురు టీటీలు వచ్చారు ఆ రోజు.
ఉమ్, స్క్వాడ్.
మేము టిక్కెట్లు కొనడం అనేది వేజెండ్ల గుంటూరు మధ్య కొన్నవాడు అసమర్థుడి కింద లెక్క,
ఆ. <laughs> ఆ.
ఎవరు ఇష్టపడేవాడు కాదు, మామూలుగా తిరిగేవాడు.
ఉమ్, ఉమ్,
దానికి టికెట్ కొనాలి అన్న, నాకు నేను కొనాలంటే పెద్దవాడికి అయితే బేడ, నాకైతే అన్న, అర్ధ టికెట్ తీసుకుంటారు.
ఉమ్, ఉమ్,
అందరు టికెట్లు కొనుక్కున్నారు, నేను కొనుక్కోవడం నా దగ్గర డబ్బులు లేవు.
ఉమ్,
మా నాయన ఏమన్నా పొద్దున్నే రైతు దగ్గరికి వెళ్ళిపోతాడు,
ఉమ్. ఒక అనా కూడా లేని పరిస్థితి.
అసలు ఏముండదు చేతిలో.
ఉమ్, ఉమ్,
ఈ అణ అంటే పెద్ద డబ్బే.
ఉమ్.
ఆ తర్వాత మా అమ్మ ఏమోనో పశువుల్ని, మా అమ్మ పశువుల్ని కోళ్ళని చాలా బాగా పెంచేది, సంపాది డబ్బులు కూడా సంపాదించి దాంతో ఒక ఎకరం పొలం కూడా కొంది ఆమె.
ఓహో.
ఆమె చాలా చాలా జాగ్రత్త అయిన మనిషి, చాలా గొప్ప స్త్రీ ఆమె.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆమె పశువులు తోలుకుపోతుంది. నాకంటే చిన్నది ఒకటి మా పెద్దమ్మ దగ్గర ఉంటుంది, మా తమ్ముడేమోనో ఆది వాడి దగ్గర ఉంటాడు, మా అమ్మ పొలానికి వెళ్ళిపోయింది, మా నాన్న ఇంట్లో ఉండడు. డబ్బులు నాకు ఇచ్చేవాళ్ళు లేరు ఇప్పుడు, నాకు టికెట్ కొనిచ్చేవాళ్ళు లేరు. రైలు వెళ్ళిపోయింది.
ఉమ్,
అది ఏడున్నర మైళ్ళు అండి,
ఉమ్,
వేజెండ్లకి గుంటూరుకి ఏడున్నర మైళ్ళు. ఉదయం ఆరు గంటలకి ఈ ట్రైన్ వెళ్ళిపోయింది. పరీక్ష పది గంటలకి, సూర్యుడు తీసుకొచ్చిన సమయానికి. ఆ సమయానికి అక్కడికి వెళితే పరీక్ష రాయొచ్చు అని అనుకున్నా.
ఉమ్,
నేను బాగా చెప్పాను కదా, ఆరోగ్యమైనటువంటి శరీరం, బాగా తిరగడం తిరగడం బాగుండేది. దీంతో వెళదామని అనుకున్నా.
ఉమ్,
పరీక్ష రాయకపోతే మళ్ళీ జీతాన్ని పెడతారేమనే భయం.
ఉమ్. ఓహో. ఉమ్, ఉమ్,
పరీక్ష రాస్తే క్లాస్ స్కూల్లో చేరితే సరే చదువుకొని వెళ్ళి అంటారండి అనుకొని రైలు ట్రాక్ పక్క నుంచి నిన్న ట్రైన్ పోయిన దోవన అదే దోవలో వెళ్ళా.
ఉమ్, ఉమ్,
కొంత కొంత దూరం నడవడం, కొంత దూరం పరిగెత్తడం అట్లాగే చేసుకుంటూ వెళ్ళా. స్టేషన్ కనపడగానే నిన్న చూసిన స్టేషన్ గుర్తుకొచ్చింది.
ఉమ్,
దాంట్లో నుంచి బయటకు వస్తే ఎవరు అడగరు, టికెట్ రైలు ఖాళీగా ఉంది.
ఉమ్,
బయటికి వెళ్ళిపోతే రోడ్డు కనపడింది.
ఉమ్,
అదంతా కూడా అర్ధ కిలోమీటర్ కంటే తక్కువ దూరం. ఆ రోడ్డు పోతే ఓ స్కూల్ కనపడింది.
ఉమ్,
స్కూల్ కనపడితే లోపలికి వెళ్ళిపోయా.
ఉమ్,
లోపలికి వెళితే
ఉమ్,
దేవదాస్ గారు
ఉమ్,
అట్లాగే నిలబడిపోయి అందరూ నిలబెట్టి నా దగ్గరికి వచ్చాడు.
ఉమ్,
ఎట్లా నేను బండిలో ఎక్కడ రాలేదని వెళ్ళిపోతున్న బండిలో నుంచి నన్ను చూసి ఏమిరా ఏమిరా అని అడిగినాడు ఆయన.
ఉమ్, ఉమ్,
నేను కనపడేసరికి ఆయన అన్నం ఎట్లొచ్చావురా అన్నాడు. నడిచి వచ్చాను అన్న.
ఉమ్,
అక్కడి నుంచి నడిచి వచ్చావా అన్నాడు.
ఉమ్, ఉమ్.
ఊ అన్న. వేజన్ల నుంచి నడిచి వచ్చావా అన్నాడు. అవునా.
<laughs> ఆయన
బుడబడబడబడి ఏడ్చేశాడు ఆయన. నాకేడుపు రాలా, ఆయన ఎందుకు ఏడుస్తున్నా కూడా నాకు తెలియలే.
ఉమ్, తెలియలే.
అందుకే నాకు దే
ఆయన హృదయం ద్రవించింది. చదువు మీద ఆసక్తి, పరీక్ష రాయాలనే పట్టుదల, ఇవన్నీ మిమ్మల్ని పరిగెత్తించింది ఈ రెండు కలిసి.
ఆయనే అదే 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 ఆయన.
ఉమ్, ఉమ్,
అందుకే నేను ఆయన్ని ఎంతమంది గురువులు ఉన్నా ఆయన అసలు గురువు అని నాకు అనిపిస్తుంది నాకు.
ఉమ్,
సరే వెంటనే ఏమన్నాడు, అందరిని వెళ్ళి పిల్లలకి పెట్టి నన్ను తీసుకెళ్ళి రూమ్లో కూర్చోబెట్టి పరీక్ష రాయమని వచ్చాడు.
ఉమ్, ఉమ్,
సార్ అందరూ పరీక్ష రాసి వచ్చేసా.
ఉమ్,
సాయం మొదట మొదటి రెండు గంటలు ఒక పరీక్ష, రెండు తర్వాత మళ్ళీ ఒక పరీక్ష, రెండు అయిపోయిన తర్వాత నిన్నటి పరీక్ష ఇవన్నీ చూసింది, నువ్వు పాస్ అవుతావురా, నేను చేర్చుకుంటారు వాళ్ళు ఆరో తరగతిలో ఫస్ట్ వారం అని అన్నాడు.
ఉమ్, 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 ఉమ్.
ఫస్ట్ వారంలో చేరా. చేరిన దగ్గర నుంచి ఇంకెక్కడ తప్పకుండా చదువుకుంటూ వచ్చా. కానీ నేను చాలా నార్మల్ బాయ్, ఏం పెద్ద తెలివితేటలు ఎక్స్ట్రాడినరీ తెలివితేటలు ఉన్నాయి కాదు. ఒకటి మాత్రం చెప్పగలను, పరీక్ష పాస్ అవడం తెలుసు.
<laughs>
అంటే ఆ రోజుకి ఎన్ని మార్కులు రావాలో అన్ని మార్కులు వచ్చేవి, అట్లా పాస్ అవుతూ వచ్చేవాడిని.
ఓకే. ఆ.
ఎస్ఎస్ఎల్సీకి వచ్చేసరికి కొంచెం ఇష్టం ఏర్పడి ఆ పరీక్ష రాయడం కోసం నేను వేజెండ్ల నుంచి గుంటూరు వెళ్ళడం అన్నటువంటిది ఆ రోజు నాకు ఏమనిపించగా నేను ఇప్పుడు తలుచుకుంటే కూడా ఏడుపు వచ్చేస్తుంది,
ఉమ్, ఉమ్. ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే ఏ- ఏడుపు రావడం ఏంటి అసలు?
ఏడుపు వస్తుందండి.
ఏడున్నర మైళ్ళు పరిగెత్తుకెళ్ళడం ఏంటి?
అవును
ఒక చిన్న పిల్లాడు ఆరవ తరగతి పరీక్ష కోసం పరిగెత్తుకెళ్ళడం అంత సాధారణమైన విషయం కాదు.
అవును అవును.